ఎక్కడున్నావు రామా, టైం అవబోతుంది, ఇంకా రాకపోవడం ఏంటి అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే శౌర్య రామలక్ష్మికి కాల్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. పక్కన అసిస్టెంట్ ఉండి, మేడం ఇందాక నుంచి కాల్ చేస్తూ ఉన్నారు మేడం, లిఫ్ట్ చేయండి అని రామలక్ష్మికి ఫోన్ ఇస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి శౌర్యని చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. శౌర్య సార్ ఏంటి నాకు కాల్ చేస్తున్నాడు, నేను వెంటనే వెళ్ళాలి అని ఈ విధంగా మనసులో రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి శౌర్య చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా చాలా భయపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి ప్రమోట్ కూడా చేస్తుంది. లైఫ్లో గోల్ సాధించాలంటే will power ఉండాలి, దాని తగ్గ ఎనర్జీ ఉండాలంటే will power ఉండాలి. My secret of my goal. Ramalakshmi promote చేసి ఇక బయటికి వస్తూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం చాలా కాల్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే రామలక్ష్మి కూడా కాల్ లిఫ్ట్ చేసి, రామ ఎక్కడున్నావు, ఇంతసేపు ఏం చేస్తున్నావు అని శౌర్య రామలక్ష్మిని తిడుతూ ఉంటాడు. సార్ వస్తున్నా సార్ వస్తున్నా అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంటే, ఇవి మన కాలేజ్లో గేమ్ కాదు, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడుతున్న సెలెక్షన్స్ ఇవి, ఇంత లేట్ చేస్తున్నావేంటి రామా అని శౌర్య రామలక్ష్మిని తిడుతూ ఉంటుంటే, సార్ సార్ వస్తున్నా సార్ అని ఈ విధంగా చెప్పి కాల్ కట్ చేసి ఇక వెంటనే రామలక్ష్మి శౌర్య సార్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి శౌర్య సార్ దగ్గరికి వెళ్ళగానే ఇక సెలెక్షన్స్ కూడా అయిపోతూ ఉంటాయి. ఇక రామలక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందులో నా నేమ్ ఉందో లేదో అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అందరి నేమ్స్ చదువుతూ ఉంటాడు. అందులో రామలక్ష్మి నేమ్ కూడా రావగానే రామలక్ష్మి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.